రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా గవిగట్టు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు డిస్టిక్ సరౌండింగ్లో గవిగట్టు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మన బ్రదరు ఒక యూట్యూబరు, ఆయన వచ్చేసి ఇప్పుడు మనకి మిరప పంట అనేది ఒక మూడు ఎకరాల దాకా సాగు చేస్తున్నాడు. హర్ష ఫార్మింగ్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ కూడా ఆయన రన్ చేస్తూ ఉన్నాడు. మనం చెప్పిన విధంగా స్ప్రేలు, డోసులు అదే విధంగా అతను కూడా కంటిన్యూషన్గా చేసుకుంటూ వస్తున్నాడు. దానికి నిదర్శనంగా ఫీల్డ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు యాభై రోజుల పంట దశ అయితే కావస్తుంది. ఎక్కడ కూడా మనకు వైరస్ కానీ ముడత కానీ ఎలాంటి సమస్య లేవు. ఇప్పటికీ దీనికి నాలుగు స్ప్రేలు స్ప్రే చేయడం జరిగింది బ్రదర్. చూసుకుంటే కనుక తను కూడా మనం చెప్పిన విధంగా అదే డోసుల వైజ్గా స్ప్రేయింగ్స్ అయితే చెప్తా వస్తూ ఉంటాడు. హర్ష ఫార్మింగ్ అని యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూడండి. అదే కంటెంట్ మనం చెప్పిన విధంగానే స్ప్రేయింగ్ చేసుకుంటూ వచ్చాడు కాబట్టి అవే మందులు స్ప్రే చేయడం వల్ల పంట అయితే ఈ విధంగా ఉంది. అవి స్ప్రే చేసిన మందులు ఏమేమి స్ప్రే చేశారు, అదేవిధంగా ఎన్ని రోజుల పంట ఏ వెరైటీ సాగు చేస్తున్నారు, ఎన్నిసార్లు ఎరువులు వేసుకున్నారు అనే విషయం పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మనం బ్రదర్ మాటల్లో వినే ప్రయత్నం అయితే చేద్దాము. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకోసమంటే మనం చెప్పే మందుల యొక్క రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి మీకు చెప్పడానికి నిదర్శనంగా నేను ఫీల్డ్ అయితే చేస్తూ ఉన్నాను. ఏదైనా సరే మనం చెప్పే మందులో డోస్ టు డోసు ఏ మందులైనా సరే రిజల్ట్స్ అనేవి కంపల్సరీగా మీకు చూపించడం జరుగుతూ ఉంటుంది. నేను స్ప్రే చేస్తాను, నా పొలంలో కూడా రిజల్ట్స్ చూపిస్తాను. అదేవిధంగా మీకు మన రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా ఖచ్చితంగా మనం చెప్పిన విధంగా స్ప్రే చేసిన రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ఇంత జెన్యున్గా మీకు ఏ యూట్యూబర్ కూడా తెలియజేసే అవకాశం అయితే ఉండదంటే ఖచ్చితంగా. ఎందుకంటే మనం మన పొలంలో స్ప్రే చేయండి, దాని తర్వాత ఆ వారానికి రిజల్ట్ ఎలా ఉంది, అదేవిధంగా మనం చెప్పిన తర్వాత రైతులు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందని చెప్పి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పిన విధంగా స్ప్రేయింగ్స్ అయితే ఫాలో అవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మీ మిరప పంటలు కూడా ఈ విధంగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ మిరప పంటలు ఎక్కడ కూడా మనకు ఎలాంటి ముడత సమస్య కానీ వైరస్ సమస్య కానీ ఎలాంటివి లేవు అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు దొరికే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎందుకోసం అంటే తెలంగాణ సైడ్ రైతులు చాలామంది రైతులు ఇంకా వెనక నుంచి ఇప్పుడు మనకు మిరప నాట్లు అనేది వేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు మనం చెప్పిన విధంగా డోసుల వైజ్గా ఫాలో అయితే వస్తుంటే కనుక మీ మిరప పంట కూడా ఈ విధంగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీరు ఫాలో అయితే వస్తూ ఉంటే కనుక మంచి ఫలితాలు, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకసారి మన బ్రదర్ మాటలోనే మీకు ఈ మిరప పంటకి స్ప్రే చేసిన మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. బ్రదర్ నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. కృష్ణ.
కృష్ణ.
అవును.
కృష్ణ, మీ యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Harsha farming, Harsha farming YouTube channel అని చెప్పేసి బ్రదర్ కూడా యూట్యూబ్ అయితే రన్ చేస్తూ ఉన్నాడు.
Harsha farming. అవును.
ఒకసారి మీరు ఛానల్లో వెళ్ళి చూడండి. ఖచ్చితంగా కంటెంట్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. అయితే ఎన్ని రోజుల పంట ఇది?
ఇది దాదాపుగా యాభై రోజులు వస్తుందన్న.
యాభై రోజులుగా వస్తూ ఉంది.
యాభై రోజుల పంట.
ఏ వెరైటీ ఇది మనకు?
లాలీ వెరైటీ అన్న.
లాలి. అంటే మనకు డీడీ సెగ్మెంట్కే వస్తుంది. డీడీ సెగ్మెంట్లోకి లాలి వెరైటీ అండి ఇది.
డీడీ సెగ్మెంట్లో
ఎన్ని రోజుల పంట? యాభై రోజుల పంటగా వస్తుంది.
యాభై రోజులు.
ఎన్నిసార్లు మందులు స్ప్రే చేసావు దీనికి ఇప్పటికీ మేజర్గా?
ఇప్పటికి నాలుగు స్ప్రేలు అయిపోయినాయి అన్న.
నాలుగు స్ప్రేలు అయిపోయినాయి. ఎరువులు ఎన్నిసార్లు వేసావు?
ఒకేసారి వేసాను ఈ రోజు ఒకేసారి.
ఒక్కసారి ఎరువులు వేసావు. అయితే ఎరువులు అనేది మీరు ఎన్ని రోజుల పంట అప్పుడు ఏ ఎరువులు వేసారు ఒకసారి చెప్పండి.
మొదటి దఫా ఎరువులు కాబట్టి డిఏపి తీసుకున్నాను.
ఓకే,
తర్వాత దాంట్లోకి ఇరవై ఇరవై సున్నా రెండు డిఏపి రెండు నాలుగు బస్తాలు వేసాను మూడు ఎకరాలు.
వేసినావు. మూడు ఎకరాలకు గాను నాలుగు బస్తాలు ఎరువులు వేసినారు ఒకసారి.
అవును అవును.
అప్పుడు ఏ ఎన్ని ఎన్ని రోజుల పంట దశ అప్పుడు వేసినావు దాన్ని?
దాదాపుగా మొదట్లో వర్షాలు అనేది పడుతుండే అన్న నాటు వేసినాక, అందువల్ల కొంచెం ఎరువులు లేట్ అయి పెట్టాను.
అవును అవునవును
దాదాపుగా నెల దశలో ఎరువులు అయితే వేసాను.
లేట్ అయిపోయింది. ఓకే, ఎరువులు
ఇప్పటికి వేసి ఒక ఇరవై రోజుల పైనే అవుతుంది ఎరువులు వేసి, వేయలేదు, వేయాలి.
ఎరువులు వేసి మళ్ళీ ఇప్పుడు వేయాలి. ఇరవై రోజుల దశ అయితే అయింది మన ఎరువులు వేసి ఇరవై రోజులుగా వస్తుంది.
అవును అవునన్న అవునన్న
అయితే స్ప్రేయింగ్స్ ఎన్ని స్ప్రేయింగ్ చేసావు దీనికి పర్టికులర్గా?
నాలుగు స్ప్రేలే చేశాను.
నాలుగు స్ప్రేలు చేసావు.
అవును.
ఆ నాలుగు స్ప్రేలు ఒక్కసారి నువ్వు ఏమేమి చేసావో నీ మాటలు చెప్పు, ఎందుకంటే.
మొదటి స్ప్రే అయితే దాదాపుగా ఒక ఇరవై రోజులకు మొదటి స్ప్రే చేశాను అన్న నాటు వేసిన తర్వాత.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే వర్షాలు ఉండేవి అప్పుడు ప్రధానంగా నాటు వేసిన తర్వాత.
అవును,
సో వరే మొదటి స్ప్రే అనేది చాలా లేట్ అయింది.
ఓకే,
అప్పుడు రోగోరు సాఫ్ అయితే మొదటి స్ప్రే చేశాను.
మొదటి స్ప్రేగా.
రోగోరు సాఫ్ అనేది ఇరవై రోజుల దశ చేసిన తర్వాత ఒక వా
ఎన్ని రోజుల దశ నువ్వు మొదటి స్ప్రే చేసింది?
పంట నాటు వేసిన ఇరవై రోజులకు చేశాను అన్న.
ఇరవై రోజులకి.
అప్పుడు
ఎందుకంటే అప్పుడు నువ్వు ఆ నాటు వేసినప్పటి నుంచి డైలీ వర్షాలు కురవడం వల్ల ఒక స్ప్రే అనేది లేట్ అయింది, ఒక స్ప్రే కూడా స్కిప్ అయిపోయింది.
డైలీ వర్షము లేట్ అయిందన్న, స్కిప్ అయిపోయిందన్న. మొదటి స్ప్రేనే చాలా లేట్ అయి కొట్టాను కాబట్టి దాన్ని ఎంచుకున్నాను.
అవునవును, ఓకే, అవునవును, ఓకే.
మళ్ళీ రోగోర్ సాఫ్ కొట్టిన ఒక పది రోజులకి గ్రాండెక్స్ అయితే వాడాను అన్న.
గ్రాండెక్స్ స్ప్రే చేసినావు.
బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఈ మందు అయితే వాడాను అన్న.
గ్రాండెక్స్ అనేది మనం స్ప్రే చేసినాం వాడాలి. ఎన్ని రోజుల పంట ఉన్నప్పుడు?
దాదాపుగా ఒక నెల రోజులు దాటిందన్న. నెల రోజులు నెల రోజుల పైన అన్నట్టు ముప్పై రెండు రోజులు ముప్పై రోజుల దశ అప్పుడు చేశాను అన్న.
అన్నప్పుడు చేసావు. ముప్పై రోజుల దశ అప్పుడు. ఓకే ఓకే ఓకే,
సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత పంట అసలు రూపురేఖలే మారిపోయినాను, అంత ముడత ఉండేదన్న.
మారిపోయినాయి. స్ప్రే చేయకముందు ఎట్లా ఉండేది నీకు ఇది?
మీకు కూడా నేను కూడా ఒక క్లిప్ పెట్టాను అప్పుడు, కొట్టక ముందు ముడత అనేది ఏ విధంగా ఉండేది, కొట్టిన తర్వాత అనేది కూడా ఒక క్లిప్ ఉంది, మీకైనా కూడా చూపిస్తాను అన్నది.
అవును అవును, ఎలా ఉంది? అవును అవును అవునవును,
సో హెవీగా ముడుతుండేదన్న, భారీ ముడత అసలు. ఎందుకంటే నెల రోజులైనా నేను రెండే ఒకటి స్ప్రే కంప్లీట్ అయిపోయింది, రెండో స్ప్రే నెల రోజుల్లో చేశాను. అప్పటి వరకు స్ప్రేయింగ్స్ అయితే తక్కువ అయ్యాయి, ముడత ఎక్కువగా ఉండేది.
అవును అవును, తక్కువనే. ఓకే,
సో దానికోసం అయితే ఈ గ్రాండెక్స్ తీసుకున్నాను. దీని కాంబినేషన్లో నా అగాస్ తీసుకున్నాను.
అగాస్
సో ఎకరా రెండు ఎకరాలకు కలిసి ఒక పావు కేజీ విధంగా దీని కాంబినేషన్లో అగాస్ అయితే తీసుకున్నాను.
అగాస్ తీసుకున్నావు.
అవును.
ఓకే,
తర్వాత మనం దీన్ని స్ప్రే చేసిన తర్వాత పై ముడత అనేది ఎలాంటి ముడత లేదు.
ఓకే
అలాగే కింది ముడత కంట్రోల్ అయింది, పై ముడత కంట్రోల్ అయింది.
ఓకే,
అలాగే మొక్క బ్రాంచెస్ అనేది చాలా బాగా వచ్చినాయి. కింద నుంచి బ్రాంచెస్ అనేది రావడం జరిగింది.
బాగా వచ్చినాయి. ఒకసారి మనకు మొక్క కూడా చూడండి, మనకు ఇక్కడ చూపి ఇక్కడ చూపి కింది నుంచి మనకు బ్రాంచెస్ అనేవి ఎక్సలెంట్గా వచ్చినాయి.
తోట కూడా చూసుకోవచ్చు అన్న రైతులు అనేది.
ఒకసారి చూడండి, మనకు ఇప్పుడు మనకు పూత పిందె దశలో అయితే ఉంది మొక్క, మనకు క్వాలిటీ కూడా బాగుంది.
అవును,
అంటే ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి, సైడ్ బ్రాంచెస్ వచ్చాయి. ప్లస్ గ్రోతింగ్ కూడా ఎంత న్యాచురల్ గ్రోతింగ్ వచ్చింది.
ఓకే,
మనకి ఏదో వేరే మందులు వాడితే ఎంత హెవీగా ఎట్లా వస్తుందో అట్లా కాకుండా న్యాచురల్ గ్రోత్ బ్రాంచెస్ వస్తున్నాయి.
అవును అవును,
అలాగే ఈ గ్రోతింగ్ అనేది కూడా వస్తుంది. అలాగే యాజ్ it is తామర పురుగు కానీ నల్లి కానీ కంట్రోల్ అవుతుంది దీనివల్ల.
పూర్తి కంట్రోల్ అవుతుంది దీనివల్ల.
ఒకసారి చాలా మంచి ప్రోడక్ట్ అన్న, చాలా బాగా పనిచేసింది. దీన్ని స్ప్రే చేయడం వల్లే నాకు దాదాపుగా నెల రోజుల పంటకు గ్రోత్ మామూలుగా గ్రోత్ ఉండేది కాదు వర్షాల వల్ల.
పని ఓకే, అవును అవును.
దీన్ని స్ప్రే చేసిన తర్వాత ఎక్సలెంట్గా అయితే రావడం జరిగింది.
ఆ ఇప్పుడు ముప్పై రోజుల పంటకి అప్పటిదాకా లేని మొక్క ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ముప్పై రోజులకి ఎంత, ముప్పై ఐదు రోజులకి ఎంత మొక్క కావాలో అంత మొక్క వచ్చింది,
అంత దీనికి ఇది కవర్ చేసింది అన్న అట్లా అంత తీసుకొచ్చింది అన్న, తీసుకొచ్చింది.
కవర్ చేసేసింది. అక్కడ మనకు మొక్కని ముందుకు తీసుకొచ్చేసింది తొందరగా. ఓకే ఓకే, ఆ తర్వాత
తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఎస్ఎల్ఆర్ కొట్టాను అన్న.
ఎస్ఎల్ఆర్ ఫైట్స్ జైటానిక్స్ కలిపి స్ప్రే చేసినావు ఇది స్ప్రే చేసిన తర్వాత.
ఎస్ఎల్ఆర్ జైటానిక్స్ రెండు కలిపి స్ప్రే చేశాను. ఏదైనా మూడో స్ప్రేగా ఎస్ఎల్ఆర్ జైటానిక్స్ వాడాను నేను.
ఓకే.
సో ఎందుకంటే ముడత సమస్య వస్తుంది అనే దశ వస్తు ఎక్కడైతే ముడత లేదు, వైరస్ ముడత అయితే లేదు.
అవును, లేదు.
సో అడ్వాన్స్గా వేసుకుంటే బాగుంటుందని ఎస్ఎల్ఆర్ ప్లస్ జైటానిక్స్ రెండు కలిపి స్ప్రే చేశాను.
ఎన్ని స్ప్రే ఏదో ఇది చేసినాక ఎన్ని రోజులకి ఎస్ఎల్ఆర్ స్ప్రే చేసినావు?
వారం రోజులు చేశాను.
వారం రోజులకి. అప్పటికి నీ పంటలు ఏమైనా ముడత సమస్య ఏమైనా కనిపించానా మరి?
వారం లేదనా, అయినా నేను అడ్వాన్స్గానే స్ప్రే చేశాను అంటున్నాను కదా, ఏం ముడత అయితే రాలేదు.
ఓకే. అవును, అదే ముడత ఉన్ని లేకపోని మనము ఒక మ్యాక్సిమం ఒక ఎనిమిది రోజులకు ఒక స్ప్రే అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సింది.
అయినా కూడా
అవును.
చేసుకోవాలని ఒక ఎనిమిది రోజులు.
ఓకే,
కానీ దీన్ని దాదాపుగా అయితే ఇది పది రోజుల వరకు ఇది ఇదే పనిచేస్తుంది అన్న.
పని చేస్తుంది. అవును,
అంత హెవీ ముడుతున్నా కూడా అంత బాగా పనిచేసింది.
క్లియర్ అయిపోయింది.
అయినా నేను ముడత లేకున్నా కూడా ఒక ఎనిమిది రోజులు అయింది స్ప్రే చేశాను. ఎస్ఎల్ఆర్ జైటానిక్స్ మూడో స్ప్రేగా అయితే ఎంచుకోవడం జరిగింది. స్ప్రే చేశాను.
ఓకే ఓకే,
సో ముడత అనేది కూడా అక్కడికి కూడా కొద్దిగా బాగానే కంట్రోల్ అయింది ఎస్ఎల్ఆర్ వాడిన తర్వాత.
కంట్రోల్ అయిపోయింది. ఓకే,
సో ఒకసారి తోట కూడా చూసుకోవచ్చు అన్న, ఎక్కడ ముడత సమస్య అనేది లేదు, గ్రోతింగ్ కూడా బాగానే ఉంది.
అట్లా చూపించా బాస్ అక్కడ. లేదు, బాగుంది. అవును.
సో దీన్ని స్ప్రే ఎస్ఎల్ఆర్ అనేది స్ప్రే చేసిన ఒక వారం రోజులకైతే మళ్ళీ ఈ ముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుందని, ముడత సమస్య ప్లస్ గ్రోతింగ్ అనేది రావాలనే ఉద్దేశంతో ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళదే మీరు ఒక కొత్త ప్రోడక్ట్ మీరు స్ప్రే చేశారు మీ పొలంలో, నేను ఆ వీడియో చూశాను.
అవును అవును. అవును అవును. ఓకే.
సో ఆ మీరు స్ప్రే చేశానని స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉందని ఒక వీడియో పెట్టారన్న.
అవును అవును
మీ ఆ వీడియో చూసిన తర్వాత రిజల్ట్ బాగుంది మీరు స్ప్రే చేసేటప్పుడు.
అవును అవును. ఓకే.
దాన్ని చూసి నేను కూడా మీకు కాల్ చేశాను, ఎట్లా ఎట్లా ఉందని మేము కనుక్కున్నాను.
అవును అవునవును. ఓకే.
అందుకోసం అయితే మళ్ళీ నేను బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళదే కొత్త ప్రోడక్ట్ అన్నారు, ఈ స్పెక్టర్ నాలుగో స్ప్రేగా అయితే స్ప్రే చేశాను.
స్పెక్టర్, ఈ స్పెక్టర్ అనే మందు.
అవును, నాలుగో స్ప్రేగా ఈ స్పెక్ ఇది స్ప్రే చేసి ఎనిమిది రోజులు అవుతుందన్న.
ఓకే, నాలుగో స్ప్రేగా. ఇది ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది? ఎనిమిది రోజులు అయింది.
ఎనిమిది రోజులు అవుతుంది దీన్ని.
ఓకే ఓకే. అంటే మనకు ఈ గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత వచ్చిన గ్రోత్ బ్రాంచెస్ అలా అదే విధంగా మళ్ళీ ముందు కంటిన్యూ అవ్వాలంటే స్పెక్టర్ అనే మందుని మనం స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట, మధ్యలో దోమంది వేసిన తర్వాత.
అదే
ఓకే, ఒకసారి ఒకసారి దీని గురించి చెప్పు ఏమేమి.
ఈ స్పెక్టర్ అనేది స్ప్రే చేయకముందు ఒక రెండు ఫొటోస్ అయితే పెడతాను నిదర్శనంగా అయితే.
ఓకే ఓకే.
స్ప్రే చేయకముందు తోట ఏ నేను ఏదైనా కూడా నా ఛానల్లో కూడా రైతులకి చెప్తున్నానంటే, ఒక మందు చెప్తున్నానంటే ఒక క్లిప్ తీసుకుంటాను.
ఓకే.
స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, సో స్ప్రే చేసిన తర్వాత తోట ఏ విధంగా వచ్చిందో ఒక క్లిప్ తీసుకున్నాను, అది కూడా మీకు చూపిస్తాను, రైతులకు కూడా మీరు చూపించండి.
ఓకే okay okay ఓకే ఓకే.
సో స్ప్రే చేయకముందు గ్రోతింగ్ అనేది ఇంత ఉండేది కాదు, గ్రోతింగ్ ఉండేది కాదు. అలాగే మనకు ఇట్లా కమ్ముకు సాలకు సాలకు మధ్య గ్యాప్ ఎక్కువగా ఉండేది.
గ్యాప్ ఎక్కువ ఉండేది. ఓకే.
ఇది మొత్తం ఇప్పుడు కమ్ముకు పోయింది.
అవును,
సో ప్రధానంగా మనకు ఈ ముడత సమస్య అనేది లైట్గా స్టార్ట్ అయింది. మనం స్ప్రే చేయక ముందు ఉండేది, పై ముడత లైట్గా ఉండేది, కింది ముడత కూడా కనిపించేది.
చే అవును. ఓకే ఓకే.
సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు ఈ పై ముడత సమస్య లేదు, కింది ముడత సమస్య లేదు, ఎలాంటి ముడత సమస్య కూడా లేదు. మీరు ఒకసారి చూసుకోవచ్చు.
అవును, సింగిల్గానే కొట్టావు దీన్ని?
దీంట్లో సింగిల్గానే కొట్టాను, ఏం కాంబినేషన్ అయితే ఎవరు కూడా రైతులు కూడా ఈ మందు ఏ విధంగా పనిచేస్తుందా అని చూడాలనుకుంటే ఒకసారి దీన్ని సింగిల్గానే కొట్టి చూడాలన్న.
ఏ మందు అయితే కలపలేదు, కాంబినేషన్ కలపలేదు, సింగిల్గానే. Okay okay.
So కొంతమందికి రైతులకు అపోహ ఉండొచ్చు, వేరే కాంబినేషన్ వేస్తే పనిచేస్తాయి అట్లా అని కాదు, దీన్ని సింగిల్గా కొట్టి చూస్తే ఎక్సలెంట్ రిజల్ట్ ఉందన్న.
అవును అవునవును. ఉమ్.
మనం వేయాలనుకుంటే ఒకవేళ పురుగు సమస్య ఉంటే పురుగు కాంబినేషన్గా వేసుకోవచ్చు, లేక ఫంగిసైడ్ ఏదైనా పండగకి ఏమైనా తెగులు ఉంటే తెగులకైనా దీని కాంబినేషన్లో వేసుకోవచ్చు.
ఓకే. ఉమ్. వేసుకోవచ్చు. అవును. ఫంగిసైడ్ వేసుకోవచ్చు, న్యూట్రియంట్స్ అని వేసుకోవచ్చు.
ఏదైనా అట్లా మనకు సమస్యను బట్టి
అవును. దోమకి సంబంధించింది మాత్రం దీంట్లో కాంబినేషన్ అవసరమైతే లేదంటావు.
అవసరం లేదన్న, ఇది ఒకటే చాలు మనకు అసలు.
లేదు. ఓకే. ఒకటే సింగిల్గానే మనం కూడా సింగిల్గానే స్ప్రే చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం.
నేను దీన్ని ప్రధానంగా అంటే నాకు మీ పొలం చూశాను, స్ప్రే చేశాను, దీంట్లోకి ఏ కలపలేదు.
ఉమ్. అవును. అవును.
ఎందుకంటే దీన్ని ఏ విధంగా పనిచేస్తుందో చూడాలనేది నాకు, చూడాలని దీన్ని సింగిల్గానే స్ప్రే చేశాను.
చూడాలని. అవునవునవును. అవును. ఓకే. ఆ.
యాక్చువల్గా అంటే నేను దీంట్లో కాంబినేషన్గా ఏదైనా దోమ మందు వేయాలని తెచ్చుకున్నాను, కానీ మళ్ళీ చేంజ్ అయ్యాను నేను.
ఉమ్. ఓకే.
ఒకసారి దీన్ని చూద్దాము ఏ విధంగా ఉందో అనేది అనే ఉద్దేశంతో దీన్ని సింగిల్గానే స్ప్రే చేశాను.
ఉమ్, ఉమ్. ఉమ్, అవును. ఉమ్.
దానికి నిదర్శనం అయితే తోట ఈ విధంగా ఉందన్న ఇప్పుడైతే ప్రజెంట్.
ఉమ్. ఉమ్. ఒకసారి మొక్క చూపి రైతులకి ఎట్లా ఉందనేది. ఇది స్ప్రే చేసిన తర్వాత నీకు పైన వచ్చిన ఆకులు ఏ విధంగా వచ్చాయి?
పైన చూసుకోవచ్చన్న, మీకు ఎలాంటి ముడత సమస్య లేదు.
ఉమ్.
రైతులు ఇదే మొక్క కాదు, ఏ మొక్కనైనా చూసుకోవచ్చు, ఎలాంటి ముడత సమస్య లేదు.
అవును. అవును. ఉమ్. ఇట్లా మొత్తం చూపి. అవును.
ఎక్కడ కూడా చిన్న ముడత సమస్య కూడా లేదు.
అటు పై వరకు చూపి అట్లే.
మొత్తం టోటల్గా చూసుకున్నా కూడా ఎక్కడ ముడత అనేదే లేదన్న.
లేదు.
చాలా బాగా వచ్చింది తోట అయితే దీన్ని స్ప్రే చేసిన తర్వాత.
ఓకే. ఓకే. గ్రోత్ న్యాచురల్ బాగా వచ్చింది.
న్యాచురల్ గ్రోతే అన్న, మళ్ళీ హెవీ గ్రోత్ అనేది కాదు, న్యాచురల్గా.
అవును. ఉమ్.
ప్లస్ సైడ్ కొమ్మలు అనేది ఇంకా బాగా వస్తున్నాయి దీనికి.
ఇంకా బాగా వస్తున్నాయి. అవును.
ఇప్పుడు ఇంతకు ముందు అనేది చెట్టు అనేది సాలుకు సాలుకు మధ్య ఇట్లా గ్యాప్ ఎక్కువ ఉండేది.
ఉమ్.
ఒక ఫోటో కూడా పెట్టానన్న, మీకు చూపిస్తాను.
ఓకే. ఓకే.
గ్యాప్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు అంతా మొత్తం క కమ్ముకుపోయింది తోట అనేది.
ముచ్చుకు. అవును, కమ్ముకుపోతుంది. సాలుకు సాలు గ్యాప్ లేకున్నట్టుగా కవర్ అయిపోతుంది.
అదే అన్న, ఇట్లా కవర్ అవుతుంది. ఇంకా ఒక నాలుగైదు రోజుల్లో ఇంకా బాగా జర కనిపిస్తుంది అన్న దీన్ని, ఇట్లా దగ్గరికి సాలు కమ్ముకుపోయే విధంగా అవుతుంది.
ఓకే. ఇంత ఉమ్. కనిపిస్తుంది, అనిపిస్తుంది. ఓకే. ఓకే. మేజర్గా దోమ, నల్లి, త్రిప్స్ అన్నీ కూడా కంట్రోల్ అయినాయి అంటావు దీంతో.
కంట్రోల్ అయినా ఏ సమస్య లేదు ఇప్పుడైతే.
కంట్రోల్ అయినాయి. ఓకే. ఈ స్పెక్టర్ అనేది కూడా ఎక్సలెంట్గా పనిచేసింది.
ఎక్సలెంట్గా పనిచేసింది అన్న, వాడుకోవచ్చు ఎవరైనా కూడా రైతులు.
ఎన్ని రోజులైంది ఇప్పటికి స్ప్రే చేసేది?
ఎనిమిది రోజులు అయిందన్న, ఎనిమిది రోజులు అయింది.
ఎనిమిది రోజులైంది. ఓకే.
ఇప్పుడు ఎలాంటి ఇప్పుడు కూడా ఎనిమిది రోజులు అయింది కదా, మళ్ళీ ఏదైనా ముడత సమస్య వచ్చిందా అనేది అంటే ఎలాంటి ముడత సమస్య లేదన్న, ఇది చూసుకోవచ్చు.
ఉమ్. అవును. ఎలాంటి సమస్య లేదు. అవును. అవును.
సో ఈ విధంగా అయితే ఓవరాల్గా దీని రిజల్ట్ నిదర్శనమే ఈ తోట అన్న.
తోట ఈ నాలుగు స్ప్రేలకు నువ్వు చేసిన దానికి నిదర్శనంగా రిజల్ట్ అంటే ఈ తోట చూసుకోవాలంటే ఏ రైతైనా సరే.
చాలా బాగుంది రిజల్ట్ అయితే. అవునన్న, ఏ రైతైనా నిదర్శనమే అన్న. ఎందుకంటే మళ్ళీ ఖర్చు కూడా ఎక్కువైతే పెట్టలేదన్న, తక్కువ ఖర్చులోనే దాదాపుగా ఒక ఎకరానికి ఒక రెండు వేల ఐదు వందలే అయింది నాకు ఇప్పుడు ఇప్పటి వరకు.
ఓకే. అవును. అవును. ఇప్పటి వరకు ఈ తోట ఈ స్టేజ్ రావడానికి స్ప్రేయింగ్స్కి ఓన్లీ నా రెండు వేల ఐదు ఆరు వందల్లోనే అయిపోయింది.
నేను స్ప్రేయింగ్ ఐదు వందలు ఆరు వందల్లోనే ఉందన్న, అంతే అంతేనన్న. ఎక్కువ అయితే ఖర్చు చే పెట్టలేదు దీనికి, ఎకరానికి నేను అయిన ఖర్చు అది.
పెట్టలేదు. అవును. ఓకే. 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 అయితే ఈ స్పెక్టర్ అనే మందు కూడా మనకు చెప్తున్నాం కదండి, ఇది వచ్చేసి మనకు బిఎన్ క్రాప్ సైన్స్. ఇది మన గ్రాండ్ ఎక్స్ స్ప్రే చేసిన రైతుల తర్వాత ఒకసారి దోమకు నల్లి మందు స్ప్రే చేసిన తర్వాత ఈ స్పెక్టర్ అనే మందుని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. లేదన్నా మేము గ్రాండ్ ఎక్స్ అగా స్ప్రే చేసాం మళ్ళీ స్పెక్టర్ చేస్తామంటే కూడా వెంటనే చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది అయితే లేదు, దానివల్ల ఏం ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే ఒకసారి దోమ మందు న్యూట్రియన్స్ చేసిన తర్వాత అయినా స్పెక్టర్ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీని యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా కంటిన్యూషన్గా రైతులు నేను పెడతాను. ఏదైనా సరే మనం మందు చెప్పామంటే హండ్రెడ్ పర్సెంట్ దాని యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేస్తాం. రిజల్ట్ ఉన్న తర్వాత మీకు చెప్తాను, ఎందుకంటే నేను స్ప్రే చేస్తాను, దాని యొక్క రిజల్ట్ కూడా పెడతాను. కాబట్టి అదే విధంగానే ఇప్పుడు మన బ్రదర్ కూడా ఛానల్లో కూడా మీరు వెళ్ళి కావాలంటే చూడండి, పర్టికులర్గా ప్రతి ఒక్క వీడియో స్ప్రే చేసేటప్పుడు, స్ప్రే చేసిన తర్వాత ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది అనే ఇన్ఫర్మేషన్ పర్టికులర్గా ఏదైనా సరే నువ్వు పెడతావు కదా డైలీ కూడా.
ఖచ్చితంగా ఒక కనీసం క్లిప్స్ అయితే పెడతాను, షార్ట్ వీడియో కానీ ఫుల్ వీడియో కానీ.
అవును అవును ఓకే
కొట్టకముందు ఇది కూడా కొట్టకముందు కూడా ఒక వీడియో తీసుకున్నాను.
ఓకే
కొట్టిన తర్వాత కూడా మీకు ఆ క్లిప్స్ అయితే కూడా పెడతాను, రైతులు చూసుకోవచ్చు చేంజ్ అనేది ఏ విధంగా ఉంది అని.
ఒక వీడియో. ఓకే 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 చేంజెస్ అనేది ఏ విధంగా ఉన్నది కూడా మీరు ఒకసారి బ్రదర్ ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ స్ప్రే నుంచి కూడా వీడియోలు పెట్టి ఉంటాడు.
అవునన్న,
ఒకసారి ఫస్ట్ నుంచి కూడా చూసుకుంటారండి. ఈ తోట స్ప్రే చేసేటప్పుడు ఫస్ట్ స్ప్రే చేసేటప్పుడు ఎలా ఉంది, సెకండ్ స్ప్రే చేసేటప్పుడు ఎలా ఉంది, థర్డ్ స్ప్రేకి ఎలా ఉంది, ఇప్పుడు ఫోర్త్ స్ప్రేకి ఈ ఫోర్త్ స్ప్రే దీని రిజల్ట్ వీడియో పెట్టినావా?
ఈరోజు పెడుతున్నాను.
ఈ రోజు పెడుతున్నా అది. కాబట్టి పర్టికులర్గా ఆ డోసుల వైజ్ ఒకసారి చూసుకుంటారండి, మీకు కూడా అర్థమవుతుంది ఎప్పుడైనా సరే. కాబట్టి అతను కూడా ఏంటంటే మనకు స్ప్రే చేసేటప్పుడు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉందని చెప్పి పర్టికులర్గా ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రైతులకు ఇస్తూ ఉన్నాడు.
అదే అన్న
అది ఆ విధంగా మనం ఎప్పుడైనా సరే రైతులకి పర్టికులర్గా ఏ మందైనా సరే పనిచేసే మందుని చెప్పాలా, చెప్తే దాంట్లో తప్పు లేదు.
చెప్పాలన్న.
సరే ఎవరు ఏమనుకున్నా కూడా మనం దాంట్లో అభ్యంతరం లేదు, మన గిట్టని వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు, కామనే మనం వదిలేయాలి. కాకపోతే మనము రైతుకి ఎంతసేపు ఉన్నా ఒక్క మన మన తరపు నుంచి వన్ పర్సెంట్ కూడా నష్టం వాటిల్లకూడదు.
అదే అన్న నా
రైతుకి మనం మేలు చేసే ఉద్దేశం మన దగ్గర ఉంటే ఎప్పటికైనా మనం సక్సెస్ అవుతాము.
అవునన్న.
ఇప్పుడు నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా తోటి రైతులకి ఇంకా మనం చెప్పే స్ప్రేయింగ్స్ నీ ద్వారా కూడా ఇంకా ఇంకా చాలామంది తెలియజేస్తూ ఉన్నావు.
ఈ తోటను చూసి చాలామంది కూడా నేను సజెస్ట్ అడిగారు, చాలామంది తీసుకున్నారన్న.
ఓకే, తీసుకున్నారు మీ సరౌండింగ్లో కూడా.
నన్ను అడిగి మా సరౌండింగ్లో కానీ చాలామంది తీసుకున్నారు.
ఓకే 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 ఇవి
ఎందుకంటే అట్లా తోట అప్పుడు బాగుండేది కాదు.
అవును గ్రాండెక్స్ నుంచి మనకు స్టార్ట్ అయింది అక్కడ నుంచి.
గ్రాండెక్స్ ప్రధానంగా అయితే గ్రాండెక్స్ కొట్టే స్టేజ్ దాని మొక్క పేరు
అవునవును, అంతవరకు అది వరకు అంత వర్షాలకు దెబ్బతిని మొక్క ఏ ఎలా పెట్టింది అదే విధంగా ఉంది.
అదే ఉంది,
గ్రాండ్ గ్రాండెక్స్ తోటి మళ్ళీ మొక్కకు మన యథావిధిగా పంట కాలానికి తగ్గట్టు మొక్క ఎంత ఉండాలో అంత వచ్చింది మన గ్రాండెక్స్ స్ప్రే చేసి ఈ స్పెక్టార్కి ఈ రెండు మందులుగా ఎక్కువ మేజర్గా స్ప్రే చేయడం వల్ల.
అంత వచ్చిందన్న.
అయితే మేజర్గా రైతు స్ప్రే ఇది ఈయన స్ప్రే చేసింది ఏమి లేదండి. ఫస్ట్ రోగర్ సాఫ్ చేసినావు, తర్వాత గ్రాండెక్స్ అగాస్ చేశాడు, ఆ తర్వాత ఎస్ఎల్ఆర్ జెటానిక్స్ అనేది స్ప్రే చేశాడు, తర్వాత స్పెక్టార్ స్ప్రే చేశాడు.
అవును అవును, నాలుగే స్ప్రేలు
నాలుగు స్ప్రేలకే మనకు తోట ఈ విధంగా రావాలని చెప్పి అనుకుంటే కనుక అంత ఆషామాషి విషయం అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లోనే ఎక్కువ శాతం రైతులు వైరస్లు వస్తాయని చెప్పేసి అంటూ ఉన్నారు, ముడతలు ఎక్కువన్నాయని చెప్పేసి అంటూ ఉన్నారు. కాకపోతే మీరు పర్టికులర్గా మీరు డోసుల వైజ్గా ఈ విధంగా స్ప్రే చేసుకుంటూ వస్తే మీకు కూడా అలాంటి సమస్యలు అయితే ఏమి రావు. మీరు ఇప్పుడు రైతులు నమ్మకుండా ఏదో తెచ్చిన వాళ్ళకు టెక్నికల్సే మనం కొట్టాలి, అవి ఇవి కొట్టాలని చెప్పేసి బయట తెచ్చుకొని షాపులో ఇచ్చిన మందులు తెచ్చుకొని కొట్టుకోవడం వల్లే చాలా వరకు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి మనం చెప్పే మందులు రిజల్ట్స్ అనేవి విధంగా ఉంటాయి ఖచ్చితంగా. కాబట్టి ఈ నాలుగు స్ప్రేలకే రైతు కూడా చూడండి స్ప్రే చేశాడు అదే విధంగానే ఈ రిజల్ట్స్ అయితే ఎట్లా ఉన్నాయి చూడండి ఒకసారి, ఇంత ఎక్సలెంట్గా ఉన్నాయి. కాబట్టి బ్రదర్ మనం చెప్పే డోసులు అయితే పర్టికులర్గా స్ప్రే చేసుకుంటూ వస్తే రైతు సక్సెస్ అవడానికి అవకాశం ఉందంటావా?
చాలా వరకు అవకాశం ఉందన్న.
ఉంది.
ఎందుకంటే అంత అంత బాగా తోట అనేది రావడం జరుగుతుంది. మనం అనుకున్న విధంగా తోట రావాలంటే ఈ మందులు వాడితే వస్తుందన్న తోట అయితే.
అవును అవును వస్తుంది. మనం చెప్పిన విధంగా డోసుల వైజ్గా స్ప్రే చేసుకుంటూ వస్తే మాత్రం ఖచ్చితంగా మనకు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగా ఉంటుంది.
వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగా ఉంటుందన్న.
ఓకే ఓకే
చాలా బాగా వస్తుందన్న. ఏదైనా యాక్చువల్గా అంటే ముడత సమస్య అనేది క్లియర్ అవుతుంది. అలాగే మొక్క న్యాచురల్ గ్రోత్ అనేది ఎంత రావాలో అంత వస్తుంది.
అవును అవును వస్తుంది.
బ్రాంచెస్ కూడా అట్లా వస్తున్నాయి. ఏదో ఈ టైంలో ప్ర ప్రధానంగా చాలామంది రైతులు ఏంటంటే వేరే వేరే మందులు వాడి వేపుగా వచ్చే విధంగా చూసుకుంటారు తోటని.
అవును అవును అవునవును
ప్రధానంగా బ్రాంచెస్ కూడా చాలా అవసరం మన రైతులకి, దాన్ని గమనించుకోరు.
అవసరం, ముఖ్యం ముఖ్యం మనకి.
ఎన్ని బ్రాంచెస్ వస్తేనే మనకు అంత దిగుబడి అనేది.
అవును అవును, దిగుబడి అనేది బాగా రావడానికి అవకాశం ఉంటుంది.
అదే
మిరప పంట ఎప్పుడైనా సరే ఏపుగా పెరగకూడదు.
అదే
ఏ పంట అయినా సరే మనకు సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువ వస్తే మనకు దిగుబడి కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
అదే
మేజర్గా రైతు గుర్తుపెట్టుకోవాల్సింది అది, అంతే కదా.
అదే అన్న అదే
సైడ్ బ్రాంచెస్ మనకి ఎంత ఎక్కువ మొక్క బుట్టాకారంలో మంచిగా వస్తూ ఉంటుందో అప్పుడు మనకి అంత ఎక్సలెంట్గా మనకు దిగుబడి రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా ఉంది ఈ క్రాప్ కూడా మనకు ఎట్లా ఉంది చూడండి ఒకసారి. ఎంత హైట్ మాత్రం ఏమీ లేదు, కాకపోతే మొక్క అనేది మనకు ఈ విధంగా బుట్టాకారంలో ఉంది. ఎక్కడ కూడా మనకు కింది నుంచి కూడా సైడ్ బ్రాంచెస్ కానీ మనకు ఒకసారి చూడండి బ్రాంచెస్ అనేవి ఏ విధంగా వస్తున్నాయి ఇక్కడ చూపి అబ్బా. మనకి ఇప్పుడు పూత కాపు స్టేజ్లో ఉంది, కింది నుంచి బ్రాంచెస్ వస్తున్నాయి. అదేవిధంగా చూడండి దగ్గర దగ్గర కనుపులు వస్తున్నాయి. ఎక్కడైనా మనకు కనుపు అనేది దూరంగా వస్తుందా? ఆకులు కూడా చూడండి మనకి ఎంత చిట్టాకులతో ఏ విధంగా వస్తుంది కదా. ఈ విధంగా అనేది మనకు రావడానికి నిదర్శనంగా మనం చెప్పిన డోసులు స్ప్రే చేసుకుంటే ఈ విధంగా ఉంటాయన్నమాట.
నేను కూడా అది వీటిని నమ్మలేదన్న ఫస్ట్లో అయితే.
ఓకే,
ఎందుకంటే నేను కూడా వాడిన తర్వాతే నాకు నమ్మకం ఏర్పడింది.
నమ్మకం కలిగింది నీకు. ఈ మన ఛానల్ ద్వారా చూసి నువ్వు ఈ మందులు చూసినావు, సరే నమ్మ మీకు నేను స్ప్రే చేసిన దాని గురించి నమ్మకం కలిగి నువ్వు స్ప్రే చేసినావు దాన్ని.
అవునన్న,
ఆ విధంగా స్ప్రే చేయడం వల్ల ఇట్లా ఉంది.
అవునన్న.
అయితే రైతులకు డౌట్ ఉంటే కూడా ఒకవేళ రెండు ఎకరాలు ఉంటుంది అనుకో వాళ్ళకి, ఒక ఎకరంలో మనం చెప్పిన డోసులు స్ప్రే చేసుకోండి, ఒక ఎకరంలో మిగతా మీ ఇష్టం వచ్చినట్టు మందులు స్ప్రే చేసుకోండి.
వాళ్ళ పర
దానికి వ్యత్యాసం అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు చూస్తారు ఎందుకంటే
హండ్రెడ్ పర్సెంట్ చూస్తారన్న. వాళ్ళు మిగతా ఇంకా ఒకరు వాళ్ళ పరంగా స్ప్రే చేసిన ఎకరానికి కూడా ఖచ్చితంగా ఈ మందులు వాడతారు వీటిని వాడిన తర్వాత అయితే.
వాడతారు, కంపల్సరీ వాడతారండి. ఎందుకంటే గ్రాండెక్స్ అనే మందు ఇప్పుడు కొన్ని వేల ఎకరాలకి రైతులు వాడడం జరిగింది. ఇప్పటికీ చాలామంది రైతులు ఎక్కడ కూడా మనకు ఒక్క చోటు కూడా నెగిటివ్ అయితే లేదు. సరే అదేదైనా రైతు చేసిన తప్పిదం వల్లనో, స్ప్రే సరిగ్గా చేయకపోవడంలో, డోస్ సరిగ్గా స్ప్రే చేయకపోవడం వల్లనో ఏదైనా తప్పిదాలు జరిగి ఉండొచ్చు మ్యాక్సిమం. అదైతే మనం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేము, ఎక్కడో చో ఎక్కడో చోట అయితే జరిగి ఉండొచ్చు. కాకపోతే పర్టికులర్గా మనం చెప్పినట్లు కనుక ఫాలో అయితే కనుక ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. అదే మనకు స్పెక్టర్ అనేది కూడా మనకి ఇది నల్లి మందు, అంటే పై ముడత కింది ముడత అంటే దోమ నల్లి త్రిప్స్ని సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత, దోమ స్ప్రే చేసిన తర్వాత తర్వాత డోస్గా దీన్ని స్ప్రే చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మళ్ళీ మొక్క మైన పైన కూడా సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి. మనకు గ్రాండెక్స్ స్ప్రే చేయడం వల్ల కింది నుంచి వస్తాయి బ్రాంచెస్, ఆ తర్వాత మళ్ళీ ఆ పైన నుంచి మళ్ళీ బ్రాంచెస్ రావడానికి స్పెక్టర్ అనేది బాగా దోహదపడుతుంది. ముడత నల్లి అన్నీ కూడా క్లియర్ అవుతాయి, మొక్క మంచి నీట్గా ఫ్లవరింగ్ అదేవిధంగా ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ విధంగా వాడుకుంటే మంచి ఫలితాలు అయితే అవకాశం రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత దీంట్లోనే మనకు వైపర్ అని చెప్పేసి కూడా వైరస్కి ఒక మందు అయితే వస్తూ ఉంది. ఆల్రెడీ చూసావా నువ్వు వైరస్ వైపర్ అనే మందు?
చూశానన్న, మీరు పెట్టారు కదా, చూశాను.
అవును, వైపర్ అనే మందు కూడా దీంట్లోనే వైరస్ సంబంధించింది కూడా వస్తూ ఉంది. కాబట్టి ఈ విధంగా కంటిన్యూషన్గా మీకు మొక్కకు మీ పంటలో ఏ దశలో ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పి డోస్ల వైజ్గా ఖచ్చితంగా చెప్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అంతే కదా బ్రదర్?
అంతే.
ఓకేనా?
ఓకే.
ఓకే, ఇదే అండి వీడియో అయితే కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటలు షేర్ చేయండి. ఖచ్చితంగా హర్ష ఫార్మింగ్ అని యూట్యూబ్ ఛానల్ కూడా ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఆ కంటెంట్ నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు ఫా ఖచ్చితంగా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎందుకంటే మనకి రైతులకి ఏది అవసరం మందు గురించి తెలియజేసే వాళ్ళని మనం ఎప్పుడైనా సరే ఎంకరేజ్ చేయాలి. ఖచ్చితంగా ఇలాంటి మన ఛానల్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు కూడా మేము మంచి అవగాహన తెప్పించుకోవడానికి రప్పించడానికి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే రైతులకు తెలియకనే విచ్చలవిడిగా ఏవేవో మందులు స్ప్రే చేసి చాలా వరకు నష్టపోతున్నారు. కాబట్టి మన మార్కెట్ పరిస్థితులు అయినా సరే ఏదైనా సరే క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాం రైతులు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ టైంలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్స్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఫాలో అయితే కనుక మంచి ఫలితాలు, తక్కువ పెట్టుబడితే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట.
మనం చాలామంది అన్న పంట సాగు చేయకోకుండా ఆ మందు కొట్టండి ఈ మందు కొట్టండి అని చాలామంది చెప్తుంటారు అన్న.
ఇది అవును, చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఇప్పుడు మీరు కానీ నేను కానీ మిరప పంట సాగు చేస్తుంటాం అన్న.
అవును అవును,
ప్రధానంగా మనం స్ప్రే చేసిన తర్వాతే చెప్తుంటాం ఏదైనా మన పొలంలో స్ప్రే చేసిన తర్వాతే.
చెప్తుంటాం ఏదైనా సరే. అవును అవును
సో స్ప్రే చేసిన రిజల్టే నిదర్శనమే మన తోటలో అన్న.
అవును, ఏదైనా సరే మేము స్ప్రే చేస్తాము, దాని యొక్క రిజల్ట్ ఉన్న తర్వాత మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది.
అదేనా
ముందే ఈ మందు బాగా పనిచేస్తుంది, ఆ మందు బాగా పనిచేస్తుంది అయితే మనం చెప్పలేము, అదనమాట.
చెప్పలేము, చెప్పమన్నా.
కాబట్టి అదే అనమాట. కాబట్టి మనం చెప్పే మందులు ఎప్పుడైనా సరే ఆన్ the ఫీల్డ్లో మనం స్ప్రే చేస్తాము, దాని గురించి రిజల్ట్ కూడా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది.
ఎందుకంటే మన ఫీల్డ్ వచ్చి ముందుగానే వేసుకుంటాం మనము.
అవును, ముందుగానే. అవునవును, ఇక్కడ ముందుగానే మిరప పంటలు పడతాయి కాబట్టి మనకి చెప్తూ ఉంటాము.
అవును
ఇదే విధంగా తెలంగాణలో ఇప్పుడు మనకి ఇక్కడ వెనక వెనక నుంచి చేస్తారు కదా పొలాలు, వాళ్ళు కనుక మనం చెప్పిన విధంగా ఫాలో అవుతూ ఉంటే ఈ విధంగా మనకి మేము మిరప తోటలు అయితే ఉంటాయన్నమాట.
అవును అవును.
ఇదేంటి మీరు ఈ విధంగా స్ప్రే చేసుకుంటూ వస్తే వైరస్ను కూడా కంట్రోల్ అయితే చేసుకోవచ్చు ఖచ్చితంగా. వైరస్ ప్రత్యేకించి మందులు స్ప్రే చేయాలని చెప్పడం లేదు, మనం డోసుల వైజ్గా స్ప్రే చేసుకుంటూ వస్తే కనుక ఖచ్చితంగా మీకు వైరస్ కూడా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది వీడియో అయితే కనుక thank you, thanks for watching.